అందరికీ నమస్కారం అండి. త్వరలో రథ సప్తమి వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నాలుగవ తేదీన రథ సప్తమి జరుపుకోనున్నాము. ప్రత్యక్ష కలియుగ దైవమే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి జన్మించిన రోజని చెప్తుంటారు. రథ సప్తమి సందర్భంగా సూర్యుని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాము. సూర్యుని భార్య అయిన సంజ్ఞాదేవి త్వష్ట ప్రజాపతి కుమార్తె. ఈమె సూర్యభగవానుడి యొక్క చురుకుదనాన్ని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. కానీ పెళ్ళై కొంతకాలం గడిచిన తర్వాత భర్త నుంచి వెలువడే వేడిని భరించలేకపోతుంది. ఆయన తీక్షణత తగ్గించమని ఒకటి రెండు సార్లు అడుగుతుంది. అది తన సహజ లక్షణమని, తీక్షణత తగ్గించుకోవటం కుదరదని చెప్తాడు సూర్యుడు. కొంతకాలం ఎలాగో భరిస్తుంది. వైవస్వతుడు, యముడు, యమి అనే సంతానం కలుగుతారు. తరువాత ఆమెలో చాలా మార్పు వస్తుంది. ఎన్నిసార్లు అడిగినా వెలుగును వేడిని తగ్గించుకోమని భర్త తగ్గించుకోకపోవటంతో తరువాత ఆమెలో చాలా మార్పు వస్తుంది. తన కోసం వెలుగును వేడిని తగ్గించుకోమని భర్తను అడుగుతుంది. అయితే సూర్యుడు మాత్రము తాను తగ్గించుకోవటానికి కుదరదని సహధర్మచారిణిగా సహజీవనం చేయమని నచ్చజెప్తాడు. ఆమె అప్పటికైతే సరేనని తలాడిస్తుంది. అమ్మా నాన్నలను చూడాలనిపిస్తున్నదని కొంతకాలం అక్కడ గడిపొస్తానని చెప్పి పుట్టింటికి ప్రయాణమవుతుంది. భర్త తేజస్సు భరించలేకపోవడం తప్ప ఆమెకు ఎలాంటి మనస్పర్ధలు లేవు. పైగా తనకు పైగా తనంటే సూర్యుడికెంతో ఇష్టమని ఆమెకు తెలుసు. అందుకే కొంతకాలం భర్తకు దూరంగా ఉండాలి కానీ భర్త తనకు దూరంగా ఉండకూడదు అనుకుంటుంది. వెంటనే తనలాగా పోలి ఉన్న తన నీడకు ప్రాణం పోస్తుంది. ఆ రూపానికి ఛాయ అని పేరు పెట్టి తనలాగే ప్రవర్తిస్తూ తన భర్తను సేవిస్తూ సంతానం జాగ్రత్తగా చూసుకోమని తన మందిరంలో ఉండమని చెప్తుంది. ఛాయ అందుకు సంతోషంగా అంగీకరిస్తుంది. అప్పుడు సంజ్ఞాదేవి భూలోకానికి వెళ్ళిపోయి అక్కడ ఒక అడవిలో అశ్వరూపంలో యథేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది. అలా కొంతకాలం గడిచిన తర్వాత నారద మహర్షి యొక్క ప్రభావంతో ఛాయ తనకు కూడా సొంత బిడ్డలు కావాలి అనుకుంటుంది. ఫలితంగా ఆమెకు శనీశ్వరుడు, సావర్ణి, మనువు, తపతి పుడతారు. మాతృమూర్తి అయిన తర్వాత ఆమెలో అసూయ తలెత్తుతుంది. సొంత బిడ్డలకు ఎనలేని ప్రేమను పంచుతూ సంజ్ఞా సంతానం పైన సవతి తల్లి ప్రేమను చూపుతూ ఉంటుంది. అయితే యముడు యమునలకు తాము సవతి బిడ్డలమనే విషయం తెలియదు. అమ్మలో ఇంత ఆకస్మికమైన మార్పు ఎందుకొచ్చిందో అర్థం కాక ఆమెనే అడుగుదామని అమ్మ దగ్గరకు వెళ్తారు.
ఇదివరకటిలా తమనెందుకు ప్రేమగా చూడటం లేదు అని యముడు అడుగుతాడు. దాంతో ఛాయ కోపంతో యముణ్ణి తీవ్రంగా మందలిస్తుంది. ఇద్దరూ వాగ్వివాదం పడటంతో ఛాయ కోపగించుకొని యముణ్ణి భయంకరంగా శపిస్తుంది. చిన్న విషయానికే పెద్ద శాపానికి గురైనందుకు యముడు చాలా బాధపడుతూ తండ్రితో విషయమంతా చెప్తాడు. కన్నతల్లేంటి, కన్నబిడ్డలను శపించటము ఏంటి అనే అనుమానము సూర్యుడికి వస్తుంది. అప్పుడు ఛాయను గట్టిగా నిలదీయటంతో తాను సంజ్ఞ కాదని, ఆమె ప్రతిరూపమైన ఛాయనని, సంజ్ఞాదేవి ఆజ్ఞ వలన ఇక్కడే ఉండిపోయానన్న విషయాన్ని ఆమె వివరిస్తుంది. చిత్రంగా సూర్యభగవానుడికి ఇద్దరి మీద కోపం రాదు. తన కాంతిని భరించలేకనే కదా సంజ్ఞ తనను విడిచి వెళ్ళిపోయింది. వెళుతూ వెళుతూ కూడా తనకే లోటు లేకుండా ఉండేందుకు తన ఛాయకు ప్రాణం పోసి వెళ్ళింది అనుకున్నాడు. సంజ్ఞపైన అమితమైన ప్రేమానురాగాలు జనించాయి. ఆమెను వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ అరణ్యంలో అందమైన ఆడగుర్రం కనిపించేసరికి కుతూహలంగా చూశాడు. ఆ గుర్రమే తన భార్య అని గుర్తిస్తాడు. తాను కూడా మగగుర్రం ధరిస్తాడు. వారి అన్యోన్య దాంపత్య ఫలితంగా ఇరువురు కవలలు, ఒక కుమారుడు జన్మిస్తారు. ఆ కవలలే అశ్వినీ దేవతలుగా, దేవవైద్యులుగా దేవలోకానికి చేరారు. వారి సోదరుడు రేవంతుడు అశ్వహృదయం తెలిసిన వాడిగా భూలోకంలోనే ఉండిపోయాడు. తానింత చేసినా భర్తకు తనపైన కోపం రాకపోవటంతో సంజ్ఞకు పతిదేవుడిపైన ప్రేమ పుట్టింది. సూర్యభగవానుడితో కలిసి నివాసానికి వెళ్ళిపోయింది. ఈసారి ఆమె అడగకుండానే సూర్యుడు తన మామగారైన విశ్వకర్మ దగ్గరకు వెళ్ళి తన తేజస్సు తగ్గించమని అడిగాడు. అప్పుడు విశ్వకర్మ తరుణమనే పరికరంతో అల్లుడి తేజస్సుకు చిత్రిక పట్టాడు. సూర్యగోళం నుంచి రాలిన పొడితో సుదర్శన చక్రము, త్రిశూలము, శక్తి అనే ఆయుధాలు తయారు చేశాడు. సుదర్శనాన్ని విష్ణువుకు, త్రిశూలాన్ని శివుడికి, శక్తిని పార్వతికి ఇచ్చాడు. పార్వతి ఆ ఆయుధాన్ని తన గారావ కుమారుడైన కుమారస్వామికి ఇచ్చింది. ఇలా తన కోసం ఎన్నో కష్టాలు భరించిన ఛాయను ఆప్యాయంగా ఆలింగనం చేసుకుంది సంజ్ఞ. ఛాయ సంజ్ఞలో లీనమైపోయింది. భర్త ఉగ్రత తగ్గటము, దానికి తోడు ఆయన తనకు తానుగా తన శరీరంలోని వేడిని తగ్గించుకోవటంతో సంజ్ఞకు ఇంకెప్పుడూ కూడా ఇబ్బంది కలగలేదు. హాయిగా భర్తతో కాపురం చేసుకుంటూ తన బిడ్డలతో పాటు ఛాయ సంతానాన్ని కూడా ప్రేమగా చూసుకుంటూ అక్కడే ఉండిపోయింది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి చాలా ఉంది. అదేంటంటే, కాపురం అన్న తర్వాత కలతలు కలహాలు రావటం సహజము. అయితే వాటిని పరిష్కరించుకోవటంలోనే మన విజ్ఞత, సమయస్ఫూర్తి బయటపడతాయి. ప్రణయ కలహాలు లేని కాపురము ఉప్పు లేని పప్పు లాంటిదని పెద్దలు అంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.